తెలుగుకి స్వాగతం నిజాయితీగా ఉండు కానీ నిశ్శబ్దంగా ఉండ ప్రతి పేదవాడికి న్యాయం జరగాలన్నదే కాంగ్రెస్ పార్టీ లక్ష్యం మహబూబాబాద్ జిల్లా పెద్ద వంగర మండల కేంద్రంలో ప్రభుత్వ ప్రాథమిక ఆరోగ్య కేంద్ర భవన నిర్మాణానికి స్థానిక ఎమ్మెల్యే యశస్విని రెడ్డి భూమి పూజను చేయడం జరిగింది ఈ సందర్భంగా ఎమ్మెల్యే యశస్విని రెడ్డి మాట్లాడుతూ కోటి నలభై మూడు లక్షల వ్యయంతో ప్రజల ఆరోగ్య అవసరాల దృష్ట్యా మండల కేంద్రంలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుందని పేర్కొంటూ ప్రజా సంక్షేమమే కాంగ్రెస్ పార్టీ యొక్క లక్ష్యమని తెలుపుతూ పది సంవత్సరాలు పరిపాలించిన బీఆర్ఎస్ ప్రభుత్వం పేదల సంక్షేమాన్ని పూర్తిగా విస్మరించిందని ఎద్దేవా చేస్తూ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం చేపట్టిన అనతి కాలంలోనే పేదల కోసం ప్రతి కుటుంబానికి తెల్ల రేషన్ కార్డును ప్రవేశపెట్టిన ఘనత కాంగ్రెస్ పార్టీదేనని అన్నారు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల గెలుపు కొరకు ప్రతి కార్యకర్త ఒక సైనికునీవలే పనిచేయాలని పిలుపునిచ్చారు ప్రాథమిక ఆరోగ్య కేంద్ర భవన నిర్మాణం కోసం స్థలాన్ని ఉచితంగా అందించిన దాతలైన జాటోతు నెహ్రూ నాయక్ బృందాన్ని అభినందిస్తూ శాలులతో సత్కరించడం జరిగింది ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు మొన్న అడిగిన ఎంపీడి దాన్ని కూడా ఇమీడియట్ గా ఇస్తా అది ఎస్టిమేట్ తెప్పించి అది కూడా తీసుకొని వెళ్తాం అది ఫౌండేషన్ వేసుకోవడానికి వచ్చినాము దాని గురించి మాట్లాడుకున్నాం అది కోటి ప్రజలకు అందుబాటులో ఉంచాలని కాంట్రాక్టర్ అట్లనే స్థలదాతలు అందరికీ కూడా ప్రజలందరి తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం ఇది మీరు గొప్ప మర్చి చేసుకొని ఇచ్చారు ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఎక్కడైతే నిల్చని మాట్లాడుతున్నామో అక్కడ సీతకారని మన అడిగిన ఎంపీడి దాన్ని కూడా అది కూడా తీసుకొని రేషన్ కార్డు టెన్ ఇయర్స్ వాళ్ళు ఇవ్వలేదు మనం ఇస్తున్నాము ఎక్కువ మాట్లాడడానికి మిమ్మల్ని పెట్టదలుచుకోలే రేషన్ కార్డులు పంచుతాము వాళ్ళేమో కొంత మాటలు చెప్పిందో దాని గురించి మీకే బాగా తెలుసు రేషన్ కార్డులు అప్పుడు మన ప్రభుత్వం ఉన్నప్పుడే ఇష్టం ఇప్పుడు మన ప్రభుత్వం ఉన్నప్పుడే ఇస్తున్నాం ఇల్లు కూడా ఇది ఒకటో విడత మాత్రమే ఇంకా రెండు విడత ఇల్లు ఖచ్చితంగా వచ్చి తీరే లో ఎలక్షన్స్ లో మీకు తప్పనిసరిగా మీ సర్పంచ్ ఎస్పీ ఎంపీటీసీలను గెలిపించుకోండి థ్యాంక్ యూ